Hi guys, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మామిడి తాండ్ర ఎలా చేయాలో చూపించబోతున్నాను. సమ్మర్ సీజన్ అయిపోయే టైంలో ఈ మామిడి పండ్లు చాలా చీప్గా దొరుకుతాయి కదా, అప్పుడు ఈ మామిడి తాండ్ర చేసుకుని సంవత్సరం అంతా స్టోర్ చేసుకోవచ్చు. ఇది చేయడం చాలా ఈజీ. ఎలా చేయాలో చూసేద్దామా? ఇక్కడ బాగా పండిన మామిడి పండ్లు 1 కిలో వరకు తీసుకోండి. పీచు లేకుండా ఉండే మామిడి పండ్లు అయితే తాండ్ర బాగా వస్తుంది. మామిడి పండు పైన ఉన్న తొక్కను తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఈ ముక్కలను మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఎలాంటి గడ్డలు లేకుండా స్మూత్గా ఉండేలా చూసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన మందంగా ఉండే గిన్నె పెట్టుకొని మిక్సీ పట్టుకున్న మ్యాంగో పేస్ట్ వేసేయండి. ఇందులో 1 కేజీ మామిడి పండ్లకు 200 గ్రాముల చక్కెర వేసుకోవాలి. మామిడి పండ్ల స్వీట్ని చూసుకొని చక్కెర వేసుకోవాలి. చక్కెర వేసిన తర్వాత కలుపుతూ లో ఫ్లేమ్లో కరిగించాలి. ఇది ఉడికించేటప్పుడు పైన పడే ఛాన్స్ ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా కలుపుతూ ఉండాలి. చక్కెర పూర్తిగా కరిగిన తర్వాత 1 స్పూన్ నిమ్మరసం వేసుకోండి. నిమ్మరసం వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. నిమ్మరసం వేసిన తర్వాత 10 నుంచి 15 నిమిషాలు ఉడికించాలి. తరువాత మ్యాంగో పేస్ట్ దగ్గరికి జెల్లీలా వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కొద్దిగా చల్లారిన తర్వాత ఒక స్టీల్ ప్లేట్ తీసుకొని 1 స్పూన్ నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేయండి. ఇప్పుడు దీనిపైన మనం రెడీ చేసుకున్న మ్యాంగో పేస్ట్ వేసుకొని స్ప్రెడ్ చేయండి. పల్చగా స్ప్రెడ్ చేయండి, మందంగా చేస్తే సరిగ్గా ఆరదు. ప్లేట్ని ఒకసారి ట్యాప్ చేయండి. ఇలా చేయడం వలన మ్యాంగో పేస్ట్ సరిగ్గా స్ప్రెడ్ అవుతుంది. మ్యాంగో పేస్ట్ వేసుకున్న తర్వాత బాగా ఎండగా ఉన్నప్పుడు ఎండలో ఈ ప్లేట్ని 2 నుంచి 3 రోజుల పాటు ఎండబెట్టుకోవాలి. పూర్తిగా డ్రై అయ్యేంత వరకు ఎండబెట్టుకోవాలి. కంప్లీట్గా డ్రై అయ్యాక మామిడి తాండ్ర ఇలా థిక్ లేయర్గా రెడీ అవుతుంది. అంచుల నుండి తీసి మీకు నచ్చిన షేప్లో చాకుతో కట్ చేసుకొని ఒక బాక్స్లో పెట్టుకుంటే సంవత్సరం అంతా నిల్వ ఉండే మామిడి తాండ్ర రెడీ. మీకు నచ్చినప్పుడు తీసుకొని తినొచ్చు. ఈ మామిడి తాండ్ర షాప్లో దానిలాగానే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ మ్యాంగో జెల్లీని పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.